ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. మోహన్ బాబుని అరెస్ట్ చేయాలంటూ తిరుపతిలో విద్యార్థి సంఘ నేతలు, ఎస్ఎఫ్ఐ నేతలు రోడ్డెక్కారు. సో ఇటు ఎంబీఏ యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలు, అరాచకాలపై శాంతియుతంగా నిరసన చేస్తున్న ఎస్ఎఫ్ఐ నేతలను కిడ్నాప్ చేశారంటూ ఇటు మంచు విష్ణు సహా అతని బౌన్సర్లతో పాటు మోహన్ బాబుపై కూడా తిరుపతిలో కేసు నమోదైంది. తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఎఫ్ఐ నేతలు ఎవరైతే కిడ్నాప్ గురయ్యారో వాళ్ళకి సంబంధించిన బంధువులు తిరుచానూరు పిఎస్లో కేసు పెట్టారు. తిరుపతిలో రణరంగంగా మారింది. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలు, అరాచకాలపై, విద్యార్థులపై జరుగుతున్న దౌర్జన్యాలను వ్యతిరేకంగా ఇవాళ తిరుపతిలో విద్యార్థి సంఘాలు భారీ నిరసనకు పిలుపునిచ్చాయి. ఎస్సీ యూనివర్సిటీ మెయిన్ గేట్ వద్ద ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఎస్ఎఫ్ఐ నాయకులు కిడ్నాప్ కేసులో మోహన్ బాబు, విష్ణులను వెంటనే అరెస్ట్ చేయాలని విద్యార్థి సంఘ నేతలు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థి నేతలను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్న కిడ్నాప్ రాజకీయాలు పూర్తిగా నశించాలంటూ గళం విప్పాయి విద్యార్థి సంఘాలు. మోహన్ బాబు యూనివర్సిటీ నిర్వహణలో తీవ్ర అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపించిన విద్యార్థి సంఘ నేతలు ఎంబీయూకి ఉన్న గుర్తింపును కూడా తక్షణమే రద్దు చేసి యూనివర్సిటీని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ నిరసనకు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, ఎన్ఎస్యుఐ, పీడిఎస్యు సంఘాలు ఐక్యంగా మద్దతు ప్రకటించేశాయి. సో విద్యార్థి ఉద్యమాలపై జరుగుతున్న దౌర్జన్యాలను ఇకపై సహించబోమని స్పష్టం చేస్తూ ఐక్య కార్యాచరణతో పోరాటాన్ని ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నారు. ఇవాల్టి నిరసనకు విద్యార్థులు, ప్రజాస్వామ్యవాదులు భారీగా తరలి రావాలని కూడా విద్యార్థి సంఘాల నేతలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇవాళ పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా మేము ఇక్కడే ఉండి శాంతియుతంగా నిరసన చేస్తామంటూ ఎట్టి పరిస్థితుల్లో మంచు విష్ణుని, మోహన్ బాబుని అరెస్ట్ చేయాలంటూ విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. విద్యార్థుల హక్కుల కోసం పోరాటం మరింతగా తీవ్రం చేస్తామంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఎంబీ యూనివర్సిటీ ఒక్క రోజు నుంచి కాదు, చాలా రోజులుగా ఈ యూనివర్సిటీలో అక్రమాలు, అరాచకాలు జరుగుతున్నాయంటూ ఏదో ఒక ఇష్యూ. ఇంతకుముందు కూడా మంచు మనోజ్ వెళ్ళి అక్కడ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. కనీసం మంచు విష్ణు బాడీ గార్డ్స్ మంచు మనోజ్ని లోపలికి కూడా రానివ్వలేదు. సో కొంతమంది విద్యార్థులు మాకు ఇబ్బంది అవుతుంది లోపల హాస్టల్లో, దానికి సంబంధించి ఉండలేకపోతున్నాం అంటే బయట కూడా ఈ ప్రైవేట్ హాస్టల్స్ కూడా వెలిసాయి. ఒక రకంగా మొదటి నుంచి ఎంబీయూలో అంటే ఒక రకంగా ఎంబీయూ సేఫా కాదా, ఎందుకంటే ఇది ఒక పెద్ద యూనివర్సిటీ అండ్ ఫీజులు కూడా ఆ హై లెవెల్లోనే ఉంటాయి. అంటే కంపేర్ Category NAAC A, NAAC B, NAAC C certificates ఉంటాయి కదా ప్రతి ఒక్క యూనివర్సిటీస్కి. సో ఇది నాక్ ఏ అక్రిడేషన్ పొందిన యూనివర్సిటీ ఇది. సో అలాంటి యూనివర్సిటీ ఇన్నిన్ని లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం ఏంటని చెప్పి చాలామంది ప్రశ్నించారు. ఈవెన్ మంచు విష్ణు కూడా అదే మాట మాట్లాడటానికి, విద్యార్థుల తరపున నిలబడటానికి, వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయికి మనం న్యాయం చేస్తున్నామా లేదా అని ప్రశ్నించడానికి వెళ్ళిన మంచు మనోజ్ని కూడా లోపలికి కూడా వెళ్ళనివ్వలేదు కనీసం. ఇక ఈ ఘటనపై విద్యార్థి సంఘం నేత బండి చలపతి తిరుచానూరు పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న వెంటనే పోలీసులు అప్రమత్తమై 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి కిడ్నాప్ గురైన విద్యార్థులను వెతికే చర్యలు చేపట్టారు. సో అనంతరం కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్న వాహనాలని ఏదైతే మంచు విష్ణు ఆ బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎస్ఎఫ్ఐ నేతల్ని కిడ్నాప్ చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో పోలీసులు ఆ వాహనాలను చేస్ చేసి అడ్డగించారు. ఈ సందర్భంగా కిడ్నాప్కి పాల్పడినట్లు భావిస్తున్న మోహన్ బాబు యూనివర్సిటీకి చెందిన బౌన్సర్లను పోలీసులు అదుపులో తీసుకున్నారు. అలాగే కిడ్నాప్కు గురైన విద్యార్థి సంఘ నేతలను పోలీసులు సురక్షితంగా రక్షించారని చెప్పుకోవచ్చు. అండ్ విద్యార్థి సంఘ నేత బండి చలపతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నటుడు మోహన్ బాబు, మంచు విష్ణు యూనివర్సిటీ చెందిన విఆర్ఓ సతీష్తో పాటు మరికొందరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఈ ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతోంది. Section 191, 115, 140, 126 BNS, 351 BNS, 61/2 BNS. So ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సో A1గా మోహన్ బాబు యూనివర్సిటీ పిఆర్ఓ సతీష్గా ఉన్నారు. అండ్ A2గా మోహన్ బాబు ఉన్నారు. A3గా మంచు విష్ణుపై కేసు నమోదు చేశారు. సో పోలీసులు మొత్తంగా ప్రధాన నిందితులతో పాటు మరొక 20 మందిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఎవరైతే ఈ రెక్కీకి సహకరించారో, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా ఎవరైతే సహకరించారో వాళ్ళపైన కూడా మరొక 20 మందిపై కేసు నమోదైంది. సో పరారీలో ఉన్న నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఎంబీయూలో జరుగుతున్న అరాచకాలు, అక్రమాలు ఆగాలన్నదే ఇక్కడ ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ యూనియన్ నేతలు చెప్తున్న మాట. ఎంబీ యూనివర్సిటీ గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.